Hello everyone, welcome back to Hanvitha vlogs. రేపు మా చిట్టి తల్లి birthday. జస్ట్ ఆమెకు చెయ్యమని చెప్తే తన రియాక్షన్ చూడండి ఎట్లుంటుందో.
మమ్మీ, ఏ కలర్ కలర్
అదే కాదు కానీ నేను రేపు నీ birthday చేస్తలేం మేము. ఎందుకు? డబ్బులు లేవు.
ఉన్నాయి మా దగ్గర.
ఏడున్నాయి?
ఆమె చూపిస్తా, డబ్బాలు ఉన్నాయి.
గా డబ్బాలు రెండు రూపాయలతో పైసా కేక్ వస్తుందా?
బడే.
ఏం birthday చేస్తలేం, birthday డబ్బులు లేవు, ఏం లేవు.
ఉన్నాయి.
ఏడున్నాయమ్మా? లేవు. అందులో టూ రూపీస్ ఫైవ్ రూపీస్ ఉంది. దాంతో కేక్ రాదు చోటో, కేక్ రాదు దాంతో. చాక్లెట్ ఒక్కటే వస్తుంది, కేక్ రాదు. కేక్ ఎట్లా మరి
మేము మేము ఇట్లా కట్ చేసాం.
అట్లా కట్ చేస్తావు? హ్యాపీ birthday ఎట్లా వాడతారు చూపి నాకు. అట్లా వాడతారు? నువ్వే వాడుకుంటావా? నువ్వే వాడతావా? లేవు పైసలు లేవు చేయడంట డాడీ కూడా చెప్పిండు. అమ్మా అమ్మ కొడుతుంది అని కొడుతుంది, డాడీ చేయడంట. అబ్బా అబ్బా చెప్పేద్దాన్ని birthday సెలబ్రేట్ చేసలేమని చెప్పు.
అది బట్టి సెలబ్రేషన్.
లేవు, సెలబ్రేషన్స్ లేవు, ఏం లేవు.
పైసలు లేవు చోటో మరి. అరే ఏ నుంచి తేవాలి డబ్బులు? లేవని చెప్పినాక లేవు డాడీ దగ్గర కూడా. చేయాలా నీకు? ఏమేమి కావాలి చెప్పు.
కేక్.
ఇంకా ఇంకేం కావాలి చెప్పు మరి.
ఇంకా చాక్లెట్ కావాలి.
ఇంకా
మెడిసిన్ వస్తున్నాయి.
చాక్లెట్
ఇంకా
ఇంకా కేక్ కూడా. Thank you watching.